హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే ఈ సీజన్లో వచ్చే బోడ కాకరకాయలు కర్రీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ స్టవ్ పైన గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి పోపు గింజలు, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. అది కొంచెం మగ్గిన తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం కలిసిన తర్వాత అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసేసి ఆ ముక్కలని కొంచెం మంచిగా మగ్గనివ్వాలి ఆయిల్లో. ఈ బోడ కాకరకాయలు ఈ సీజన్లో వస్తాయి, మళ్ళీ ఇంకెప్పుడు కూడా దొరకవు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది కర్రీ. అలా మగ్గిన తర్వాత అందులో కొంచెం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలి మనం. చింతపండు యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. ఇదైతే కర్రీ చాలా బాగా మంచి టేస్ట్ ఉంటుంది. తర్వాత కారము, ధనియాల పౌడరు, కొబ్బరి పౌడరు వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. కలిపి ఇంకొంచెం సేపు మగ్గనిచ్చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకేంటి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుందో. Okay friends, thank you for watching. Like, share and subscribe.